Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తాను. ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు, ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు. అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. కర్కాటక రాశి అంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి మొత్తం 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు కర్కాటక రాశి కిందకు వస్తారు. వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 2 కింద ఉంది, రాజయోగం 6, అవమానం 6 కింద ఉంది. అయితే గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే మే 2 నుంచి గురువు లాభస్థానంలోకి వస్తున్నాడు, చక్కటి ఫలితాలు ఇస్తాడు. అయితే శని మాత్రం అష్టమంలో ఉన్నాడు. శని వలన కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. భాగ్యస్థానంలో రాహు సంచారం జరుగుతుంది, పర్లేదు, ఇబ్బంది లేదు. కేతు తృతీయంలో ఉన్నాడు, మంచి ఫలితాలు ఇస్తాడు. మొత్తం మీద ఏంటంటే శని అంటే ఏంటంటే ఏ పని ఏది చేస్తున్నా ఉన్నా సరే ఎక్కడో చోట కొంచెం చిన్న ఇబ్బంది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు 90% మంచిని 10% చెడు ఉన్నప్పుడు 10% చెడు పట్టుకుని ఎలాడితే అంత చిరాగ్గా ఉంటుంది. 90% మంచిగా అనిపించింది కదా, 10% చెడే ఉందలే అనుకుంటే నిజంగా ఈ సంవత్సరం అంతా చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. గురుబలం ఉంది. శని కూడా ఎప్పుడు వెనకాలే ఉంటాడు, కొత్త కాస్త వెనకలాగతాకి. మంచి చెడులు మిశ్రమంగా ఉంటాయి. బాగా కష్టపడితే ఆదాయం పెరుగుతుంది, ధనం నిల్వలు కూడా పెరుగుతాయి. ఆర్థికంగా స్థిరపడడానికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాలు, ఉద్యోగాలు మారడం ఇలాంటివన్నిటికి కూడా బాగుంటుంది. బంధువర్గంతో కూడా చక్కటి సంబంధాలు ఉంటాయి. ఇంతవరకు పడిన గొడవలు, చిరాకులు, బావలు, బామర్దులు, పెద్దమ్మలు, పెద్దనాన్నలు ఇలా ఎవరితో అయితే గొడవలు ఉన్నాయో అవన్నీ కూడా సమస్య పోతాయి. భార్యాభర్తల మధ్య ఏమన్నా దాంపత్యానికి సంబంధించి ఇబ్బందులు ఉంటే అవి కూడా సాల్వ్ చేసుకోవడానికి ఇది మంచి టైం. కౌన్సిలింగ్కి వెళ్ళటం కానీ, మీరు మీరు కూర్చొని మాట్లాడుకోవడం కానీ వీటికి చాలా చక్కటి సమయం అని చెప్పొచ్చు. దాంపత్య జీవితంలో అనుకూలత పెరుగుతుంది. మీ ఆయనకి ఏమన్నా అలవాట్లు ఉంటే దిక్మాల అలవాట్లు అన్నీ మాని కొంతవరకు చక్కగా మారే అవకాశం ఉంటుంది. ఓర్పుతో మార్చుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. జాగ్రత్తలు, చిన్న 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 ఇబ్బందులు వచ్చినా అవి తొందరగానే తగ్గే అవకాశం ఉంటుంది. అన్ని విషయాల్లోనూ కూడా సత్ఫలితాలు, మనోధైర్యం పెరుగుతుంది. తోబుట్టువులతో కూడా చక్కటి రిలేషన్ ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కడ ఎక్కడ మర్చిపోతే చాలా మంచిది. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటాం వల్ల ఇంకా అనుకూలత పెరుగుతుంది. మీ బద్ధకమే మీకు సమస్యగా మారుతుంది. కాబట్టి బద్ధకాన్ని తగ్గించుకోవాలి. శని బద్ధకాన్ని పెంచుతాడు, డిలేని పెంచుతాడు, చేద్దాంలే చూద్దాంలే అంటాడు. కాబట్టి సినిమాలో పడకుండా కొంచెం బద్ధకాన్ని తగ్గించుకుని ప్రయత్నాల మీద బాగా ఫోకస్ పెడితే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. పాత పరిచయాలు మీ లాభాన్ని తెచ్చిపెడతాయి. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. భూ, వాస్తు, వాహన, బంగార, గృహ కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అన్నీ బాగున్నా చెప్తున్నాను కదా, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న మాటలు మనల్ని బాగా కలవరపెట్టే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశికి కొంతవరకు ఏంటంటే అధిపతి చంద్రుడు కావడం వలన మనసు పద్దాక చివుక్కుమంటూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ చివుక్కుమంటాన్ని ఒక వయసు వచ్చేటప్పటికన్నా సరే తగ్గించుకోవాలి. ఇంకా మీకు ఒక వయసు వచ్చినాక మీ పిల్లలకి చెప్పాల్సిన వయసు వచ్చినాక కూడా మీరే ముందు ఆవేశపడితే మీ పిల్లలు ఏం నేర్చుకుంటారు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ప్రతి చిన్నదానికి కూడా నాకు మనసు బాధపడింది, నేను ఆయన తిట్టేస్తాను, లేకపోతే ఇంట్లో అన్నం వండకుండా పడుకుంటాను, నేను పుట్టింటికి వెళ్ళిపోతాను, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు గొడవలు చేస్తే మాత్రం చిరాగ్గానే ఉంటుంది. టైం బాగున్నప్పుడు బాగుపడడానికి ప్రయత్నించండి. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్వదేశంలో ఉన్న మంచి మంచి ఉద్యోగాలే వస్తాయి. వ్యాపారాలు కూడా చక్కగా ఉంటాయి. తీర్థయాత్రలకు వెళ్ళాలని కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్తో హ్యాపీగా గడుపుతారు. ఉద్యోగస్తులు కూడా చక్కగా శుభవార్తలు వింటారు. అనుకూల బదిలీలు ఉంటాయి. అన్నిటిలోనూ కూడా సంతృప్తి ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు అన్నీ ఉంటాయి. మీకు నచ్చినట్టుగానే బదిలీలు కానివ్వండి, లేకపోతే పరిస్థితులు కానీ ఉద్యోగంలో మారే అవకాశం ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కర్కాటక రాశి వారికి ఒకవేళ దశ అంతర్దశలో మనం మొదట్లో చెప్పుకున్న గ్రహాల యొక్క ఎఫెక్ట్ లేకపోతే చక్కగా మీరు అనుకున్న కంపెనీలో అనుకున్నట్టుగా శాలరీస్తో వచ్చే అవకాశం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. మీకు నచ్చిన వ్యక్తులతో, లేకపోతే మీరు చేసుకున్నాక ఆ వ్యక్తులు బాగా నచ్చడం, మీరు అనుకున్న దానికంటే బాగా చూసుకోవడం జరుగుతుంది. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం నూతన వ్యాపారాలు, వివాహం చేసేసుకోవడం ఇలాంటివి చేయండి. ఏదైనా సరే పెద్ద పెద్ద సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీరు అప్పుల బాధల నుంచి బయటపడాలన్నా, వ్యాపారాన్ని విస్తరించాలన్నా, 4-5 బ్రాంచ్లు పెట్టాలన్నా, పెద్ద పెద్ద వ్యాపారాల నుంచి చిన్న చిన్న వ్యాపారాల వరకు కన్స్ట్రక్షన్ రంగంలో ఉంటుంది. 5-6 పనులు ఒప్పుకుని ముందుకెళ్ళినా సరే ఏ ఇబ్బంది లేదు, అన్ని రకాలుగా బాగుంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. గతంలో పడిన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎన్నికల్లో గెలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత తర్వాత కూడా ఉన్నత పదవులు వస్తాయి. అధికారులు మీ మాట వింటారు. అందరికన్నా మీరు బాగా చేయగలుగుతున్నారు.
అన్న పేరు వస్తుందన్నమాట. పురస్కారాలు దక్కుతాయి. విద్యార్థులు కూడా చక్కగా ఉంటుంది. అందరికీ మేలు చేసే విధంగానే అన్నీ చక్కగా జరుగుతాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారు చంద్రుడికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి, లేదా భువనేశ్వరి దేవికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.